ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. 2025 సంవత్సరంలో 10 నెలలు తన సన్నిధికి తోడుగా ఉంచి సురక్షితంగా కాపాడిన దేవునికి స్తోత్రములు. 11వ నెల నవంబర్లో తన ఆశీర్వాదములతో అడుగుపెట్టించినందుకు వందన మరణాతలు తెలుపుతూ నవంబర్ 1వ తేదీ 2025 శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 20వ వచనం. ఆమేన్. ప్రభువైన యేసూ, రమ్ము. ఈ సంగతులనుగూర్చి సాక్ష్యమిచ్చువాడు అవును, త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. ఆమేన్. ప్రభువైన యేసూ, రమ్ము. ప్రియమైన దేవుని జనాంగమా, మనం ప్రతిరోజు పలికే మరణాత అనే మాట రెండో రాకడ కోరికను తెలుపుతుంది. ప్రభువు రాకకై ఎదురు చూస్తున్నామని, సిద్ధపాటుగా ఉన్నామని, దేవుని బిడ్డలంగా మనము ఎల్లప్పుడూ ఎదురు చూచేవారుగా విశ్వాసులు కలుసుకున్నప్పుడు రెండో రాకడ సిద్ధపాటును తెలిపే విధంగా మరణాత పదము ఉన్నది. ఈ సలాం దీనినే ప్రతిబింబిస్తుంది. మరణాత అనగా ప్రభువు వచ్చుచున్నాడు లేక ప్రభువు వచ్చి ఉన్నాడు, ప్రభువైన యేసూ రమ్ము అని అర్థం. కావున మరణాతను సంతోషంగా చెప్పేవారు త్వరలో రానున్న రెండో రాకడికి ఎంత ఆతృతగా ఎదురు చూస్తున్నారో ఇతరులకు తెలియజేస్తుంది. వారు కూడా నిర్లక్ష్యం వీడి మేము సిద్ధపడాలని చురుకు చూపేవారుగా నిరంతరము మరణాత అనే దేవుని వాక్కు ఉచ్చరించి రాకడకు సిద్ధపడగల ధన్యత, సిద్ధపాటుతో నిరీక్షణ కలిగి అట్టి అంతస్తులో నడవగల శక్తిని త్రియేక దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మేఘంపై వేగమే రానయున్న పరిశుద్ధాత్ముడైన మా యేసు ప్రభువా, నీ రెండో రాకడకు ఇంకా ఎక్కువగా సిద్ధపడడానికి ఈ నవంబర్ నెలకు రెండవ రాకడ సిద్ధపాటు కాలముగా ఉంచి ప్రతిదినము నీ రాకడ వాక్యముల ద్వారా స్థిరముగా దృఢమైన విశ్వాసములో నిలబడగల పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయండి. ఈ సంవత్సరంలో గత 10 నెలలు నీ రెక్కల చాటున సురక్షితముగా కాపుదల ఇచ్చినందుకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ 11వ నెలలో నిన్ను స్తుతించు నీ రాకడ చూడగల దైవస్థితిని మాకు దయచేయండి.
ఈరోజు పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్న ప్రతి బిడ్డను దీవించి నూరంతలుగా దీవెనలు కుమ్మరించమని కోరుచున్నాము. ఎవరైతే ప్రియులను కోల్పోయి ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దిక్కులేని వారిని, అనాథలను ఆదరించుము. నీపై ఆధారపడి నడుచుచున్న వారందరికీ సమృద్ధి అయిన దీవెనలు కుమ్మరించి వర్ధిల్ల చేయము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ ఎరిగిన దేవుడు నీవే కనుక నెరవేర్చమని వేడుకుంటున్నాము. ఈ దినమంతయు నీ రెక్కల చాటున మరుగుపరిచి అపవాది శోధకుడు వాడి క్రియల బారిన పడకుండా ప్రతి బిడ్డ చుట్టూ నీ కంచె వేయమని, ప్రతి విధమైన శోధనల నుండి విముక్తి దయచేయము. నీ పరిచర్య చేయుచున్న నన్నును మమ్మల్ని నిండుగా దీవించి కావలసినవి మెండుగా అనుగ్రహించమని వేడుకొనుచున్నాము.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున త్వరగా రానయున్న ప్రభువు యొక్క స్వరమును వినబడగల సిద్ధపాటు మనెల్లరికూ దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత. పరిశుద్ధాత్మ పూర్ణుడైన ఫాదర్ ఎం దేవదాస్ అయ్యగారు రాసిన రాకడ కీర్తన విందాం.
త్వరగా రానున్న యేసు, త్వరగానే రమ్ము తండ్రి, త్వరగా వాచు ప్రభువా దొరుకు, త్వరగా వాచు ప్రభువా దొరుకు, ధనమిమ్ముని త్వరపడగలను, ధనమిమ్ముని త్వరపడగలను, త్వరగా రానున్న యేసు, త్వరగానే రమ్ము తండ్రి. నేనిక సిద్ధంబుగా లేనని తెలిసినది నిరుకు, గానన్ పరిశుద్ధాత్మయే నన్ను, గానన్ పరిశుద్ధాత్మయే నన్ను, కడకు సిద్ధము చేసి కొనును, కడకు సిద్ధము చేసి కొనును, త్వరగా రానున్న యేసు, త్వరగానే రమ్ము తండ్రి.